రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. ఈ మేరకు ఎక్స్ ఖాతాలో మోదీ తన పర్యటన వివరాలను పంచుకున్నారు. రేపు ఉదయం 10 గంటలకు ఢిల్లీ నుంచి కర్నూలు విమానాశ్రయానికి ప్రధాని మోదీ చేరుకుంటారు. ప్రత్యేక హెలికాప్టర్లో సున్నిపెంటకు, అక్కడి నుండి రోడ్డు మార్గంలో శ్రీశైలంకు చేరుకుంటారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను ప్రధాని మోదీ దర్శించుకుంటారు. దర్శనం అనంతరం శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు. మధ్యాహ్నం తర్వాత కర్నూలు జిల్లాలోని నున్నూరు గ్రామంలో జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొంటారు. కర్నూలులో 13,430 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. అక్కడే నిర్వహించే భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సాయంత్రం కర్నూలు విమానాశ్రయానికి చేరుకుని ఢిల్లీకి తిరుగు పయనం అవుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం దారిలో రాకపోకలను నియంత్రించారు. కాగా ఆంధ్రప్రదేశ్ పర్యటనపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ప్రముఖ ఆలయం శ్రీశైలంను సందర్శించుకోవడంతో పాటు పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయబోతున్నట్లు తెలిపారు.